అందరికీ నమస్తే అండి. ప్రస్తుతం విజయవాడ ఎంపీ కేశినేని చిన్ని గారికి, తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాస్ గారికి ఒక వివాదం జరుగుతుంది. అది కొంచెం చిలికి చిలికి గాలివానగా మారింది. పార్టీ కూడా సీరియస్గా తీసుకుంది. చంద్రబాబు నాయుడు గారు, సీఎం గారు ఈరోజు రేపట్లో దాని మీద రివ్యూ చేసి వాళ్ళిద్దరి మీద యాక్షన్ తీసుకోవడానికి రెడీ అవుతున్నారు. దానికి సంబంధించి ఆల్రెడీ గ్రౌండ్ లెవెల్లో ఏం జరిగింది, ఎవరి వాదన కరెక్ట్ అనే ఇంటెలిజెన్స్ రిపోర్ట్లు వచ్చాయి, పార్టీ పరంగా ఏజెన్సీ రిపోర్ట్లు వచ్చాయి, ప్రభుత్వ పరంగా వాళ్ళకు ఉండాల్సిన సోర్సుల నుంచి అన్ని రకాల నివేదికలు తెప్పించుకున్నారు. సో అక్కడ కరప్షన్లో తేడాలు వచ్చాయి, వాటాల్లో తేడాలు వచ్చాయి అనేది స్పష్టం. ఎవరి అవినీతి వాళ్ళు చేసుకుంటున్నారో అక్కడ తేడా పాడాలు వచ్చాయి. ఎవరి వర్గానికి వాళ్ళు కొమ్ము కాసుకుంటూ అక్కడ తేడా రావడంతో బ బహిర్గతమయ్యారు, ఓపెన్ అప్ అయిపోయారు అనమాట, బరస్ట్ అయిపోయారు. ఇది కొంచెం హద్దులు మీరి హద్దులు దాటి కొలికపూడి శ్రీనివాసరావు గారు ఎమ్మెల్యే గారు తన వాట్సాప్ స్టేటస్ పెట్టుకునేంత వరకు వెళ్ళింది, నాకు టికెట్ ఇవ్వడానికి నేను ఐదు కోట్లు ఇచ్చాను చిన్ని గారికి అని. సో అప్పుడు నేను దేవుణ్ణి, ఇప్పుడు నేను దెయ్యాన్ని అయ్యానా, నీ గెలుపు కోసం నేను ఎంత ఖర్చు పెట్టానని చెప్పి చిన్ని గారు ఇచ్చే వరకు స్టేట్మెంట్ ఇచ్చే వరకు వెళ్ళింది. మొత్తానికి విషయం అయితే పెద్దదైంది. అయితే చిన్ని గారు డైరెక్ట్గా ఏమి పోస్ట్ చేయలేదులే, కానీ ఇండైరెక్ట్గా కొన్ని కొన్ని జరిగాయి. అయితే ఈ మొత్తం వివాదం చూస్తే నాకైతే ఒకటి అనిపిస్తుంది, విజయవాడ రాష్ట్ర నడిబొడ్డున ఉన్న పార్లమెంటు ఎంత హుందా ఉండాలి. విజయవాడ కానీ గుంటూరు కానీ ఇవన్నీ కూడా ఆ రాజధాని ప్రాంతాన్ని ప్రతిబింబించే పార్లమెంట్ స్థానాలు. రేపు పొద్దున ఢిల్లీ వెళ్ళినప్పుడు అమరావతి గురించి అక్కడ చర్చ రావాలి అంటే విజయవాడ, గుంటూరు ఈ పార్లమెంటు సభ్యులు హుందాతనంగా బయ అక్కడ కనిపించాలి. గుంటూరు పార్లమెంటు వరకు ఓకే, ఆ హుందాతనం కనిపిస్తుంది. పెమ్మసాని గారు కేంద్ర మంత్రి అయ్యారు కాబట్టి ఆయన పనుల్లో ఆయన ఉన్నారు. ఆయన ఏమీ పార్టీ ఇంటర్నల్ యాక్టివిటీస్లో పెద్దగా ఇన్ ఇన్వాల్వ్ అవ్వట్లేదు, క్యాడర్తో కూడా పెద్దగా ఎమోషనల్గా సెంటిమెంటల్గా రి రిలేషన్ ఏమీ మెయింటైన్ చేయట్లేదు. ఆయన పని ఏదో ఆయన చూసుకుంటున్నారు. కానీ కేశినేని చిన్ని గారి వ్యవహారమే కాంట్రవర్సీలకు దారితీస్తుంది. మొదటి నుంచి ఆయన వ్యవహారం కాంట్రవర్సీ. మరి పార్టీ పెద్దలకి ఏ విధంగా ఆయన దగ్గర అయ్యారో తెలియదు, పార్టీ క్వార్టరీలో కీలకమైన క్వార్టరీలో అవి ఆయన ఏ విధంగా ప్రవేశించారో తెలియదు. ఆయనకు సంబంధించిన వాళ్ళకి ఉర్సా క్లస్టర్స్ అని వస్తే వాళ్ళు ఆయనకు సంబంధించిన వాళ్ళకు భూములు ఇచ్చారు విశాఖపట్నంలో. దానివలన ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చింది, ప్రభుత్వం మొత్తం తలదించుకోవాల్సి వచ్చింది. ఊరు పేరు లేని ఉర్సాకు చాలా తక్కువ రేటుకు భూములు ఇచ్చేశారు విశాఖపట్నంలో అని విపరీతంగా ప్రచారం జరిగి ప్రభుత్వానికి బ్యాడ్ నేమ్ వచ్చింది. దాంతో ప్రభుత్వం ఆ విషయంలో వెనకడుగు వేయాల్సి వచ్చింది, ప్రభుత్వం డిఫెన్స్లో పడాల్సి వచ్చింది. సో వాళ్ళు కేశినేని చిన్ని గారికి సన్నిహితులు, కేశినేని చిన్ని గారేమో పార్టీ పెద్దలకు సన్నిహితుడయ్యాడు. సో అటువంటి వ్యక్తిని ఎంకరేజ్ చేయడంలో పార్టీ పెద్దల ఉద్దేశం ఏంటి? ఎందుకు కేశినేని చిన్ని గారిని అంతగా ఎంకరేజ్ చేస్తున్నారు? ఎందుకు ఇన్ని కాంట్రవర్సీస్ వస్తున్నా భరిస్తున్నారు? అలాగే ఇప్పుడు కూడా జరుగుతుంది. రేపు పొద్దున ఢిల్లీ అసలు ఒకప్పుడు టీడీపీలో చంద్రబాబు గారి దగ్గర ఉన్న క్వార్టరీ సిస్టానికి ఇప్పుడున్న క్వార్టరీ సిస్టమ్కి చాలా తేడా ఉంది. అప్పుడు ఆ హుందాతనం ఉండేది.
అప్పుడు చంద్రబాబు గారి పక్కన మొదట్లో చంద్రబాబు గారు సీఎంగా ఉన్నప్పుడు నైంటీస్లో కానీ టూ థౌజండ్ ఫోర్ వరకు కానీ, ఆ తర్వాత ఫోర్టీన్ టు నైన్టీన్ కానీ చంద్రబాబు గారు క్వార్టరీలో సుజనా చౌదరి గారు, సీఎం రమేష్ గారు, కంభంపాటి రామ్మోహన్ గారు రావు గారు, గరికపాటి రామ్మోహన్ గారు, ఇటువంటి వాళ్ళు ఉండేవాళ్ళు. వీళ్ళు చాలా చాకచక్యంగా వ్యవహారాలు డీల్ చేసేవాళ్ళు. ఎమ్మెల్యేలతో కోఆర్డినేషన్ కావచ్చు, పార్టీ ప్రజాప్రతినిధులతో కోఆర్డినేషన్ కావచ్చు, ఢిల్లీ స్థాయిలో లైజనింగ్ కావచ్చు, చాలా పకడ్బందీగా చాలా జాగ్రత్తగా మెయింటైన్ చేసేవాళ్ళు. మూడో కంటికి తెలిసేది కాదు, ఆ హుందాతనం కనిపించేది. ఎక్కడైనా ఎమ్మెల్యేల మధ్య చిల్లర చిల్లర వ్యవహారాలు జరిగినా వీళ్ళు పరిష్కరించేవాళ్ళు. మరీ చెయ్యి దాటితే సీఎం గారికి చెప్పేవాళ్ళు. అంతా కూడా బాగుండేది. పార్టీకి అప్పుడు అదనపు తలనొప్పులు రాలేదు. అయితే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో కొన్ని వ్యవహారాలు చేయి దాటిపోయాయి ఒక ఇద్దరు ముగ్గురు వలన. అప్పుడు ఆ ఇంటెలిజెన్స్ రిపోర్ట్లు మారిపోవడం అవి ఇవి జరిగాయి. కానీ అంతకుముందు లేదు. కానీ ఇప్పుడు ఎందుకో ఇప్పుడు జరుగుతున్న ఇప్పుడు ఉన్న ఈ ఎంపీల బ్యాచ్లో చాలామందిలో ఆ హుందాతనం కనిపించట్లేదు. మనం ఆ చివరి నుంచి ఈ చివరి వరకు చూసుకుంటే ఒక ఎంపీ గారికేమో అక్కడ ఆయన ఆయన పరిధిలో ఉన్న ఎమ్మెల్యేలందరూ నెలకు ఐదు లక్షలు ఇవ్వాలంట ఎంపీ గారికి. ఒక రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీలో ఆ పరిధిలో ఉన్న ఎమ్మెల్యేలందరూ కూడా నెలకు ఐదు ఇవ్వాలంట. అది ఆల్రెడీ మౌత్ టాక్ వచ్చేసింది. ఓ పొలిటికల్ అంతర్గత వర్గాల్లో అదొక ఓపెన్ అప్ అయిపోయారు. ఇంకొక ఆయన ఒక ఎక్స్ ఒక అంటే ఒక కీలకమైన ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్లో పనిచేసి వచ్చారు. సో వాళ్ళు కొంచెం డబ్బులే గట్టిగానే ఖర్చు పెట్టారు. వాళ్ళు మరీ చిల్లర చిల్లర కక్కుర్తి పడలేరు, కానీ ఏదో ఎంతో కొంత ఆశిస్తున్నారు, కానీ వాళ్ళకు కూడా ఆశించింది దొరకట్లేదు. అంటే ఇప్పుడున్న ఎంపీల బ్యాచ్లో చాలామంది ఆ స్థాయి ఆ ఆ హుందాతనం లేదన్నమాట. ఆ బాధ్యతలు, ఆ స్కిల్స్, ఆ నైపుణ్యం కొంతమందిలో ఉంది, ఆ సమర్థత కొంతమందిలో ఉంది. గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు, వైసీపీలో వేమిరెడ్డి గారు ఉన్నప్పుడు ఆయన చాలా అంతర్గత వ్యవహారాలు చక్కబెట్టారు. కానీ ఆయన టీడీపీలోకి వచ్చిన తర్వాత ఆ ఆయనకున్న కెపాసిటీని కూడా పార్టీ వాడుకోవట్లే. పాపం ఆయన గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆయన ఏదో ఆ జిల్లాలో మైనింగ్ చేద్దాం అనుకున్నారు, అది కాస్త రచ్చరచ్చ అయింది, మీడియాకి ఎక్కేసింది. దాంతో ఆయన మైనింగ్ వదులుకోవాల్సి వచ్చింది. ఆ పక్కనున్న ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి గారు సీనియర్, ఆయనకి ఆ సమర్థత ఉంది. ఆయన కూడా ఢిల్లీ స్థాయిలో లైజనింగు, లాబింగు, పైరువీలు చేయగలరు. ఆయనకి పార్టీ బాధ్యతలు అప్పచెప్పొచ్చు. కానీ ఆయనలో నిలకడ ఉండదు. ఆయన పార్టీలు మా తరచూ పార్టీలు మారడం వలన, ఎక్కువగా వ్యక్తిగత వ్యాపార ప్రయోజనాల కోసం లైజనింగు, లాబింగ్ చేయడం వలన మళ్ళీ రేపొద్దున ఆయన పార్టీలో ఉంటాడో లేదో అనే డౌటు. అంటే పార్టీలో ఉంటాడు, ఆల్రెడీ టీడీపీలోకి వచ్చి వైసీపీలోకి వెళ్ళి మళ్ళీ టీడీపీలోకి వచ్చాడంటే ఇంకా ఆయన పార్టీ మారే పరిస్థితి ఉండదు, ఆ పరిస్థితి జరగదు. ఇంకే పార్టీలోకి వెళ్తాడు ఆయన? మా అయితే మళ్ళీ కాంగ్రెస్లో ఎక్కితే కాంగ్రెస్లోకి వెళ్ళాలి ఎప్పుడో ఫ్యూచర్లో, అది జరగదు. సో ఆయన పార్టీ మారే పరిస్థితి అయితే ఉండదు, కానీ పార్టీ అయితే అతన్ని నమ్మే పరిస్థితి లేదు. సో ఆయన వ్యవహారాలు అంతా వేరు, ఆయన పరిచయాలు, ఆయన లాబీలు అంతా వేరు.
రామ్మోహన్ నాయుడు గారు సీనియర్ అయినప్పటికీ ఆయన ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉంటారు. ఎందుకంటే ఆయనకి ఎప్పుడూ ఆ జిల్లాలో సొంత వాళ్ళలోనే శత్రుత్వం ఉంటుంది. సో దాన్ని ఆయన జాగ్రత్తగా చూసుకుంటూ ఆ సీటు ఆయన కాపాడుకుంటే చాలు. విశాఖపట్నం శ్రీభరత్ గారికి కొన్ని టాస్కులు ఉంటాయి. ఇక్కడ లావు శ్రీకృష్ణదేవరాయలకు కూడా ఆ కెపాసిటీ ఉంది. ఆయన కూడా లైజనింగ్ చేయగలరు, ఢిల్లీ స్థాయిలో పైరువిలై చేయగలరు, పార్టీ వ్యవహారాలు చక్కదిద్దగలరు. కానీ ఆయన పార్టీలో కొత్తగా వచ్చారు కాబట్టి ఆయన కూడా పూర్తిగా పార్టీని నమ్మే పరిస్థితి లేదు. ఆయనకి ఆ ఆ స్వేచ్ఛ ఇవ్వడం లేదు, మెయిన్ ఆ స్వేచ్ఛ ఇవ్వడం లేదు. నంద్యాల ఎంపీ శబరి గారికి ఆ సమర్థత ఉంది, కాకపోతే ఆమె కొంచెం అగ్రెసివ్, దూకుడు ఎక్కువ. ఆ స్వభావం కారణంగా ఆమెకు కూడా ఆ సమర్థత ఉన్నప్పటికీ పార్టీ ఆమెకు కూడా స్వేచ్ఛ ఇచ్చే పరిస్థితి లేదు. ఇలా తెలుగుదేశం పార్టీలో ఇంతమంది ఎంపీలు ఉన్నప్పటికీ ఒక్కొక్కళ్ళలో ఒక్కొక్క కొన్ని కొన్ని క్వాలిటీస్ వలన ఎవరూ కూడా ఆ హుందాతనాన్ని ఢిల్లీ స్థాయిలో వినియోగి ఉపయోగించట్లేదు. At the same time party కూడా ఎవరిని నమ్మడం లేదు, ఎవరికి ఆ స్వేచ్ఛ ఇవ్వడం లేదు. ప్రతిదానికి చంద్రబాబు గారు, లోకేష్ గారు వెళ్తున్నారు. పోనీ అలా వెళ్ళడం వలన ఎంపీలు ఏమైనా గ్రౌండ్ లెవెల్లో వాళ్ళ పార్లమెంటు పరిధిలో జాగ్రత్తగా ఉంటున్నారు అంటే అది లేదు. చిల్లర మల్లర వ్యవహారాలు పాల్పడుతున్నారు. చూడండి విజయవాడ ఏం జరిగింది. అలా నాలుగైదు కాన్స్టిట్యున్సీల్లో ఉన్నాయి వివాదాలు. ఇప్పుడు ఇది బయటకు వచ్చింది, మిగిలినవి బయటకు రాలేదంతే. రేపో మాపో మిగిలినవి బయటకు వచ్చినా ఆశ్చర్యపోకర్లా. సో తెలుగుదేశం పార్టీలో ఒకప్పుడు ఉన్న డిగ్నిటీ, హుందాతనం ఇప్పుడైతే కనిపించట్లేదు అనమాట. ఇది కాలక్రమేణా ఇంకా తగ్గే కొద్దీ పార్టీకి ముప్పు. ఢిల్లీ స్థాయిలో కూడా పార్టీకి కొంచెం గౌరవభంగం ఏర్పడే ప్రమాదం అయితే ఉంటుంది. Thank you.